మన ఇండియన్స్ అందరూ అబ్రాడ్ వెళ్తారు, Australia, Canada, New Zealand, U S. వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇండియన్ గ్రోసరీలు ఎక్కడ ఉన్నాయి, ఇండియన్ రెస్టారెంట్లు ఎక్కడ ఉన్నాయి, బొబ్బట్లు దొరుకుతాయా లేదా, తాపేశ్వరం కాజాలు ఉన్నాయా, లేకపోతే విజయవాడ చల్ల పునుకులు ఉన్నాయా, చికెన్ పకోడా కావాలి, లేకపోతే దిబ్బరొట్టు కావాలి, లేకపోతే గ్రోసరీలోకి వెళ్ళి మాకు నువ్వుల నూనె దొరుకుతుందా, ఇక్కడ అవిసె గింజలు ఉన్నాయా, ఇవన్నీ అడుగుతారు. ఇండియాలో ఉన్నప్పుడు మాత్రం ఏ you know that today I had pizza, I had spaghetti. ఇండియాలో ఉన్నప్పుడేమో పిజ్జా, బర్గర్లు, కేఎఫ్సీ చికెన్లు కావాలి. ఇక్కడికి వచ్చినప్పుడేమో ట్రెడిషనల్ స్ట్రీట్ ఇండియా ఫుడ్ కావాలి, మాకు మిరపకాయ బజ్జీలు కావాలి, అందులో ఉల్లిపాయలు వేరుశనగ గుళ్ళు వేసి, లేకపోతే పెసరట్టు మీద బాగా అల్లం దట్టించి కావాలి, బాగా నెయ్యేసి కావాలి, కారపొడి దోశ కావాలి, లేకపోతే నెల్లూరు చేపల పులుసు కావాలి అంటారు. ఎందుకు ఇదంతా? చివరిగా హాయ్ అని ఆశ పెట్టుకు, బాయ్ అని బాధపడకు.